హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. ఈ వీడియో అయితే వినాయక చవితి పండగ రోజుదండి. వినాయకునికి ఇష్టమైన ఉండ్రాళ్ళు కుడాలు చేశాను. నా హెల్త్ బాగాలేకైతే అప్లోడ్ చేయలేదు, ఈ రోజు అయితే చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఓ 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకోవాలండి. సన్నగా తరుక్కున్న కొబ్బరి ఒక కప్పు వేసి బాగా వేపుకున్న తర్వాత మనం కొబ్బరి ఏ కప్పుతో అయితే వేసుకున్నామో అదే కప్పుతో నీళ్ళైతే వేసుకోవాలండి. ముందుగా నానబెట్టుకున్న శనగ పప్పు కూడా ఒక అర కప్పు అయితే వేసుకోవాలి. అందులోకే బెల్లం కూడా ఒక కప్పు వేసి అది బాగా కరిగిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకొని ఇలా అయితే కలుపుకోవాలండి. ముద్దలాగా ఉంటలు కట్టకుండా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న పిండిని ఫ్యాన్ కింద ఓ హాఫ్ అన్ అవర్ అయితే ఆరబెట్టుకోవాలి. ఇందులోకి చిటికెడు సాల్ట్ కూడా వేసానండి, ఆ క్లిప్ అయితే మర్చిపోయాను. ఇప్పుడు నెయ్యి పూసుకుంటూ మీకు కావలసిన ఆకారంలో అయితే ఉండ్రాల్లాగా కుడాల్లాగా అయితే ఉండలు పట్టేసుకోవాలండి. నేనైతే ఉండ్రాల్లాగా కొన్ని, మోదగాలు కొన్ని, కుడాల్లాగా కొన్ని చేసుకున్నానండి. ఇలాంటి చప్పుడు కుడాలంటే వినాయకునికి చాలా ఇష్టమంట. ఇంకా పూర్ణం కుడాలంటే కూడా వినాయకునికి చాలా ఇష్టమంటండి. నేనైతే వీటితోనే 3 రకాల కుడాలైతే చేసేసాను.
యాలకుల పొడి ఒక చిన్న టేబుల్ స్పూన్ అంతా, నెయ్యి కాస్త వేసుకొని మనకు నచ్చిన సైజులో అయితే ఉండ్రాలు చుట్టి పెట్టేసుకున్నానండి. తర్వాత అయితే ఇలా మోదకాలు పెట్టే బాక్స్లో నుంచి అయితే చేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మన వినాయకునికి కావాల్సిన ప్రసాదాలు అయితే రెడీ చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా వినాయకునికి ఇష్టమైన కుడాలు, ఉండ్రాళ్ళు, మోదకాలు మూడింటిని అయితే ఇలాగే చేసుకోవచ్చు. ఇలా పట్టి పెట్టుకున్నవన్నిటిని ఇడ్లీ పాత్రలో పెట్టి ఆవిరి పట్టి ఓ 10 నిమిషాలు ఆవిరి పట్టుకుంటే చాలండి. చాలా చక్కనైన నైవేద్యం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ పాత్రకి కాస్త నెయ్యి రాసి మనం ఉంటలు పట్టుకున్న ఉండ్రాలు కుడాలు మొత్తం అయితే అందులో పెట్టేసుకోవాలండి. ఓ 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే మన కుడాలు అయితే రెడీ అండి. ఇంకా దేవునికి నైవేద్యంగా అయితే పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.
Thank you for watching. చాలామంది నీ హెల్త్ ఎలా ఉంది అని అడిగారండి. పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇప్పుడైతే కాస్త తగ్గింది జ్వరము, బాగానే ఉన్నాను.